అసమానతలందరూ పొందుతున్నటువంటి దుఃఖం. ఆ దుఃఖాన్ని నేను ఎప్పటికీ కూడా కవిని దుఃఖరూపము పొందుదును నేను సతము అని చెప్పి రాసుకున్నాడు. అట్లా దుఃఖరూపం పొందినటువంటి ఆయన నుంచి దుఃఖరూపం పొందిన పద్యాలు చదివి నేను దుఃఖరూపం పొందడం మొదలుపెట్టాను. నా దుఃఖం మాత్రమే కాదు, ఇతరుల దుఃఖాన్ని కూడా నేను అనుభవించాను. కనుక ఇవాళ ఇక్కడ ఉన్నాను. ఆ పుస్తకం నా జీవిత గమనాన్ని మార్చి ఇంత దాకా తీసుకొచ్చి ఇవాళటి కూడా నేను చాలా ఆనందంగా ఉన్నా, సుఖంగా ఉన్నా. నా ఒక్కడి ఆనందం కాదు నేను కోరుకునేది. కవి ఎప్పుడు తృప్తిగా ఉంటాడంటే లోకం మొత్తం సంతృప్తిగా ఉన్నప్పుడే కవి తృప్తిగా ఉంటాడు. చాలాసార్లు అంటుంటారు రచయితలకు ఎందుకు ఇంత తపన, ఇంత ఆవేదన అని అంటుంటారు. రచయిత కూడా పట్టించుకోకపోతే ఇంకా లోకంలో లోకంలో ఉండే దుఃఖాన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఇక్కడ ఉన్న వాటిలలో రకరకాల పుస్తకాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన, దాని వెనుక కూడా దుఃఖమే ఉంటుంది. ఒక సామాజిక పోరాటం, దాని వెనుక దుఃఖమే ఉంటుంది. ఒక సిద్ధాంతం, దాని వెనుక దుఃఖమే ఉంటుంది. ఒక తాత్వికమైనటువంటి పరంపర, దాని వెనుక దుఃఖమే ఉంటుంది. మొత్తం లోకంలో ఉండేటటువంటి అన్ని రకాల మేధో సృజనాత్మక చర్యలన్నిటి వెనక దుఃఖం మాత్రమే ఉన్నది అని చెప్పి నేను అర్థం చేసుకున్నాను. ఆ దుఃఖం నివారించబడాలి. ఆ నివారించడం కోసమే పుస్తకాలు చదవాలి, పుస్తకాలు ప్రోత్సహించాలి, రాసే వాళ్ళను ప్రోత్సహించాలి, పుస్తకాలు ప్రచురించే వాళ్ళను ప్రోత్సహించాలి, పుస్తక సంస్కృతి వర్ధిల్లాలి. నిరంతరంగా పుస్తకాలు చదువుకొని మనం జ్ఞానం పొంది, జ్ఞానం ఒక్కటే నిలిచి వెలుగును అన్నాడు, మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒక్కటే నిలిచి వెలుగును అన్నాడు గురజాడ అప్పారావు. మతములన్నీ మాసిపోవును అన్న ఆయన కాలపు ఆదర్శం నుంచి ఇవాళ మతం నిలిచి వెలుగుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. జ్ఞానమే చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైతే మతం నిలిచి వెలుగుతుందో అక్కడ జ్ఞానం కులబడుతుంది, చతికిలబడుతుంది. తిరిగి జ్ఞానం లేచి నిలబడి శిఖరంకెక్కి శిఖరాన్ని అధిరోహించి ఆ మతాన్ని చతికిలబడేటటువంటి శక్తి, చతికిల వేసేటటువంటి శక్తి ఒక జ్ఞానానికే ఉంది. ఆ జ్ఞానం పుస్తకాల్లో ఉంది. ఆ పుస్తకాలు చదువుదాం, పుస్తకాలు హృదయానికి హత్తుకుందామని చెప్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగిద్దాం. అట్లాగే ఇంకొక మాట, నేను ఈ పుస్తకంతో పాటు, పద్యాల పుస్తకంతో పాటు తాళ్ళూరి నాగేశ్వరరావు అనేటువంటి ఆయన మా ఊరి కథలు అని రాశాడు. అది కూడా నేను తొమ్మిదో తరగతిలో చదివాను కనుక కథలు రాశాను. ఈ కవి రాసిన పుస్తకాలు చదివాను కనుక కవిత్వం రాశాను. కనుక కథలు, కవిత్వం ఏదైనా సరే మొత్తం సామాజిక సంస్కరణ, జనోద్ధరణ, దీన జనోద్ధరణ, దుఃఖ జనోద్ధరణ అని చెప్తూ ఇప్పుడు మా నాలేశ్వరం శంకర్ తన నచ్చిన పుస్తకం, తను మెచ్చిన పుస్తకం, తనను ప్రభావితం చేసిన పుస్తకం ఏదో మనం తెలుసుకుందాం నాలేశ్వరం శంకర్ మాటల్లోనే. నాలేశ్వరం శంకర్ మంచి కవి, తెలంగాణ రచయిత సంఘం అధ్యక్షుడు, అత్యంత ఆప్తుడు, పుస్తక ప్రియుడు. తను మాట్లాడతాడు.
సభాధ్యక్షులు ప్రజాకవి నందిని సిద్ధారెడ్డి గారు, ఒక మంచి కథా రచయిత్రి కరుణ గారు, అలాగే మరొక కవి గజ్జల శివకుమార్ గారు, అలాగే వీరేందర్ గారు, సభలో ఉన్న మిత్రులారా, పని చేస్తుంది. నాకు నచ్చిన మెచ్చిన ప్రభావితం చేసిన పుస్తకం మొదటిది ఏమిటి అని అనుకున్నప్పుడు, మాది నాలేశ్వరం. మా ఊరికి బస్సు సౌకర్యం కానీ రోడ్డు కానీ ఉండేటివి కావు. నేను ఇప్పుడు చెప్తుంది ఒక యాభై ఏళ్ల క్రితం. ఆ చిన్న కుగ్రామం నది ఒడ్డుకు ఉండేది. మా ఊర్లో చదువుకున్న మొదటి వాడిని నేను. ఆ మా నాన్నకి ఏదో కొద్ది అక్షరాభ్యాసం వచ్చు, ఏదో ఆయన మా తాతగారు కొంత నేర్పేవాడు. నాకు చదువుకోవాలని ఉంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోయా నేను. చివరకు ఆరవ తరగతి చదువుతున్న సందర్భంలో తెలంగాణ అరవై తొమ్మిది ఉద్యమం రావడం, చదువులు ఆగిపోవడం, వెంటనే ఆంధ్ర మెట్రికులేషన్ నేను రాయడం, అప్పుడు ఇంటర్మీడియట్లో చేరాను. మా నిజామాబాద్ జిల్లాలో ఇందూరు భారతి అని ఒక సాహితీ సంస్థ ఉంది. అందులో మేము సభ్యులుగా ఉండేవాళ్ళం. అందులో సైభా పరంధాములు అని అతను ఆ సబ్ అది నడిపించేవాడు. వారి ఇంట్లో ఒక పెద్ద గూడు ఉండేది, అందులో కొన్ని పుస్తకాలు ఉండేటివి. ఆ సభ్యులైన వారు ఆ పుస్తకాలు తీసుకొని చదవాలి అని చెప్పారు. మొట్టమొదట నేను ఇంటర్మీడియట్లో అడుగుపెట్టిన తర్వాత ఆ గూట్లో ఉన్న పుస్తకాలను తొలిసారిగా చూసి, ఇందులో పెద్ద పుస్తకం నా, అప్పుడు చిన్నపిల్లలం మేము, ఇంటర్మీడియట్, ఏ పుస్తకం అంటే చిన్న పుస్తకం తీసుకొని చదివితే బాగుంటుందని అన్నీ వెతకగా వెతకగా నాకు తొలిసారిగా చేతిలోకి చిక్కిన పుస్తకం శ్రీశ్రీ గారి మహాప్రస్థానం.
ఆ మహాప్రస్థానము శ్రీశ్రీ అంటే ఈ పేరు లేదేంది పుస్తకం మీద, ఎక్కడైనా ఉందేమో అనుకున్నా. అంటే అది కూడా తెలియని ఒక అజ్ఞానం మాలో ఉండేది. అప్పుడు సైబా పరంధాములు గారు అన్నారు, ఈ పుస్తకం నువ్వు చదువు, నీకు ఇష్టం ఉంటుంది అని. మా సంఘంలో ఉన్నవారి స్వభావాలను గుర్తుపట్టేవాడు కనుక నువ్వు సరిగ్గానే తీసుకున్నావు అని అన్నాడు. అప్పుడు ఇంటర్మీడియట్లో ఈ పుస్తకం నేను మహాప్రస్థానం తొలిసారిగా ఈ పుస్తకాన్ని చూశాను. ఈ పుస్తకాన్ని చూసిన తర్వాత నాకు మొట్టమొదట నచ్చినది ఏమిటనంటే, ఒక పదం రిపీట్గా ఉండేటివి నేను బాగా చదువుకునేవాడిని అప్పటి రోజుల్లో. ఆ రిపీట్నెస్తో రాయాలి అని కోరిక. అప్పటికి నేను కొన్ని కవితలు రాశాను పత్రికలలో, కానీ నాకు ఏ అభిప్రాయాలు లేవు, ఏమి తెలియదు నాకు, ఉట్టి శూన్యంలో ఉన్నవాడిని. అప్పుడు ఈ మహాప్రస్థానం వచ్చిన తర్వాత మహాప్రస్థానం అంటే కూడా నాకు ఆ రోజుల్లో అర్థం తెలియదు. చివరకు వెళ్ళి మహాప్రస్థానం అంటే ఏమిటని అప్పుడు సైబా గారిని అడిగాను. ఆ తర్వాత ఈ పుస్తకంతో నాకు నాకు శరీరానికి వెన్నెముక ఉంది కానీ నా సాహిత్యానికి వెన్నెముక శ్రీశ్రీ గారి మహాప్రస్థానం అనేది చాలా స్పష్టంగా అనుకున్నాను. ఈ మహాప్రస్థానం నాకు వెన్నెముక కావటానికి కారణం ఏమిటి అని అనుకుంటే, నేను చాలా కష్టాల్లో అడుక్కు తినే కుటుంబం నాది. భిక్షాటన చేసి బ్రతికేది. భిక్షాటన చేసేవాడికి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి బ్రతకడం అంటే ఇంకా కష్టం. అప్పుడు పుస్తకాలు చదవలేదు కనుక జీవిత పోరాటంలోనే నేనున్నాను. ఈ పోరాటంలో ఉన్నప్పుడు ఈ పోరాట పుస్తకం నా చేతిలోకి వచ్చింది. అందువలన ఈ పుస్తకము చదివినప్పుడు గర్జించు రష్యా, గాండ్రించు రష్యా, ప్రజన్ పర్జన్య శంకంబు పూరించు రష్యా, లేలే రష్యా, రారా రష్యా అనగానే మేము ఇంటర్మీడియట్ రారా అని పిల్లలతోటి సరదాగా మాట్లాడేవాళ్ళం. కానీ అప్పుడు రష్యా అంటే మాకు తెలియదు, గర్జించంటే తెలియదు, రారా రష్యా, లేలే రష్యా అనేది మనకేమాత్రం తెలిసేది కాదు. కానీ నాకు మాత్రం అది బాగా అనిపించేది. నాకు అన్నింటికన్నా తొలిసారిగా ఆ సమయంలోనే పిక్చర్ ప్యాలెస్ అని మా నిజామాబాద్ జిల్లాలో ఒక టీన్ రేకుల సినిమాలు ఉండేది. అందులో భూమి కోసం అని ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎది చూసి మోసపోకుమా అని ఒక డప్పు పాట ఉంటుంది అందులో. అది నన్ను ఎంత ప్రభావం చేసిందనంటే అది ఎవడు రాశాడో నాకు తెలియదు అప్పటికి. అది శ్రీశ్రీ రాశాడని ఎంఏకి వచ్చిన తర్వాత తెలుసుకున్నాను, నాకు అప్పటిదాకా తెలియదు. ఈ పుస్తకం చదివిన తర్వాత, ఆ పాట విన్న తర్వాత ఆయన అడుగులో అడుగు వేయడమే సరి అయినదని ఒక స్వభావం నాకు ఏర్పడింది. అందువలన ఈ మహాప్రస్థానం తొలిసారిగా నా జీవితాన్ని బాగు చేసుకోవటానికి ఈ పుస్తకాన్ని చదివాను. అందులో నాకు నచ్చిన తొలి కవిత ఏమిటంటే, వస్తే రాణి రాణి కష్టాలు నష్టాలు శాపాలు తాపాలు. అది నా జీవితం గురించే ఆ కవి రాశాడు అని అనుకున్నాను. పోతే పోని సుతుల్ హితుల్ సతుల్, అమ్మ నేను మా ఇంటిని వదిలిపెట్టాను, మా అమ్మ పోయింది, మా నాన్న పోయిండు, పోతే పోని ఒక ధైర్యాన్ని కూడా నాకు ఆ పుస్తకంలో ఉన్న కవిత నాకు ఇవ్వటానికి ప్రయత్నం చేసింది. తర్వాత కాలంలో కవిత్వం చదివిన తర్వాత మన తెలుగు భాషకింత సంగీత శక్తి ఉన్నదని నేను తర్వాత తెలుసుకున్నాను. మన సంస్కృతాన్ని పూర్తి మార్చి రెండవ మూడవ అర్థంలోకి మార్చాడని తర్వాత తెలుసుకున్నాను. పొలాలనన్నీ హలాల దున్ని ఇలాతలంలో హేమం పిండగా జగానికంతా సౌఖ్యం నిండగా అనే దాన్ని విన్నప్పుడు మేము దేవాలయంలో పూజారులం, శివాలయంలో పూజారులం. ఆ శివాలయంలో పూజ చేయడం నాకు ఇష్టం ఉండేది కాదు. మా నాన్న బలవంతంగా పంపించేవాడు. ఈ పుస్తకం చదివిన తర్వాత ఘర్మజలానికి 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 అని మూడు సార్లు ఆ పదం ఉంటుంది. కర్మజలానికి అని కూడా ఉంది. నాకు అప్పుడు అర్థం కాలే, కర్మజలానికి ఘర్మజల. నాకేంటంటే రిపీట్ పదాలు ఉండగానే నాకెందుకో పూనకం వచ్చినట్టు ఉండేది. అమ్మ ఎంత బాగుంది అందులో ఏముంటుంది అని కాదు, ఆ ఉద్విగ్నత నన్ను బాగా ప్రభావం చేసింది. ఘర్మజలానికి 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 కర్మజలానికి ఖరీదు కట్టే శరాబు లేడోయ్ అనే దానిలో శ్రమించేవాడి యొక్క చెమటనే భగవంతుడి పాదాల కింద ఉన్న పవిత్రమైన నీరు కన్నా శ్రామికుడి చెమట నీరే గొప్పది అన్నది నాకు తొలిసారిగా మనసులో పడిన భావం. అలాగే మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం అని అంటే మేమనుకున్నాం ఏంటంటే ఆ రోజుల్లో మాకు అర్థమైంది కాదు. మరో ప్రపంచం అంటే ఈ ప్రపంచం కానీ ఇంకేం ప్రపంచం అంటే పోయేదే కదా, ఆ ప్రపంచమే అన్న స్వభావం ఉండేది.
తేజస్విని గారు, మీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
కానీ మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం అంటే ఎక్కడికి అని అప్పుడే మాకు కొత్త కొత్తగా అనిపించింది.
మీ నాన్నగారు ఇక్కడ ధర్మేందర్ గారు రిసెప్షన్ వద్ద, అంటే ఎంట్రన్స్ పక్కన మీకోసం ఎదురు చూస్తున్నారు. తేజస్విని గారు, మీ నాన్నగారు ధర్మేందర్ మీ కొరకు బుక్ ఫేర్ ఎంట్రన్స్ పక్కన ఉన్న ఎదురు చూస్తున్నారు.
అంటే శ్రామిక లోకపు సౌభాగ్యానికి ఈ ప్రపంచము అక్కడ ఉంది. మొదట నాకు చెప్పిన వాడు శ్రీశ్రీ.
మీ